మనకి E M E M R S Eklavya Model Residential School exam సంబంధించిన ఇంపార్టెంట్ క్వశ్చన్ అడుగుతున్నారు మన వాళ్ళు. ఈ ఎగ్జామ్ లోపల sir do we have any negative marks in any tier అంటే మనకు ఈ యొక్క నెగిటివ్ మార్క్స్ ఉన్నాయని మన వాళ్ళు అడుగుతున్నారు. ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్. సో దానికి సంబంధించి మనకిచ్చిన బుక్లెట్ లోపలనే క్లారిటీగా ఇచ్చారు. నైన్టీన్త్ పేజీలో మీకు మార్కింగ్ స్కీమ్ అని పెడుతున్నాడు. One mark shall be awarded for every correct answer and one third mark shall be deducted for every incorrect answer. Unanswered questions will not be given any mark. అంటే ఈ విధంగా ఒక రాంగ్ ఆన్సర్ కనుక చేసినట్టయితే వన్ థర్డ్ మార్కు మామూలుగా తగ్గించబడుతుంది అని చెప్తున్నాడు. One third mark. So very very important, little bit of కాన్షియస్గా ఉండాలి. ఎందుకోసం అంటే మనకు రాంగ్ ఆన్సర్ పెడితే వన్ థర్డ్ మార్కు తగ్గిపోతుంది, రెడ్యూస్ చేస్తారు వచ్చిన మార్కులు అనేది ఇందులో ఇన్ఫర్మేషన్ ఇవ్వబడుతుంది. Important important note for multiple choice questions. To answer a question the candidates need to mark only one option on the O M R sheet. So వీరు చెప్తున్న ప్రకారం ఏంటంటే ఓఎంఆర్ షీట్లో కరెక్ట్ ఆన్సర్కి మనం దాన్ని బబుల్ చేయాలని చెప్తున్నారు. Sheet corresponding to the correct answer. Filling up one darkening filling up or darkening more than one response in any question will be treated as wrong response and one third mark will be deducted. ఒకవేళ పొరపాటున ఒకటి కన్నా ఎక్కువ కనుక డార్కెన్ చేస్తే అదేమైతుందంటే దాన్ని తప్పు ఆన్సర్ కింద ట్రీట్ చేసి వన్ థర్డ్ మార్కు డిడక్ట్ చేయబడుతుంది కూడా ఇక్కడ ఇవ్వబడుతుంది. సో లిటిల్ బిట్ ఆఫ్ కాషియస్గా ఉండాలి. మనకు ఈ యొక్క మనం ఏదైతే ఈ ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ సంబంధించిన ఏదైతే ఉందో ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి సో నెగిటివ్ మార్క్స్ అయితే ఖచ్చితంగా ఉన్నాయి. మరి టైర్ వన్ టైర్ టూ అని అడుగుతున్నారు, టూ టైర్ల ఎగ్జామ్ ఉంది కాబట్టి ఏదైనా మనం మాత్రం జాగ్రత్తగా ఉండాలి. అంటే మనకు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ మనకు ఫస్ట్ టైర్ లోపల మనకు ప్రిలిమినరీలో ఒక రకంగా చెప్పాలంటే ఫస్ట్ టైర్లో అన్నీ ఆబ్జెక్టివ్ బిట్సే ఉన్నాయి, వంద ఉన్నాయి, వంద క్వశ్చన్స్ వంద మార్కులు. అదేవిధంగా టూ టైర్లో మాత్రం నలభై క్వశ్చన్స్ ఏమో ఆబ్జెక్ట్ టైప్ ఉన్నాయి, అరవై సారీ నలభై క్వశ్చన్స్ నలభై మార్కులు. ఇక మిగిలిన అరవై మార్కులేమో మామూలుగా రిటర్న్ టైప్ డిస్క్రిప్టివ్ ఆన్సరింగ్ అనేది ఉన్నది. సో దయచేసి ఎక్కడైనా కూడా రాంగ్ ఆన్సర్ అనేది మనకైతే కొంచెం మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనబడుతుంది. One third negative answer negative mark ఉన్నది, వన్ థర్డ్ కట్ అవుతుంది, డిడక్ట్ చేయబడుతుంది. మరొకసారి చూద్దాం. One mark shall be awarded to every correct answer and one third mark shall be deducted for every incorrect answer. So unanswered questions will not be given any mark. So thank you అండి, thank you for watching this video. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు double nine four nine zero three eight six three eight. అదేవిధంగా తప్పనిసరిగా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవాలని వేడుకుంటూ so thank you for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కూడా దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి, thank you very much.